మరి ఎంతో చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి ఈ టెంపుల్ అమరావతిని మరి జిల్లా కేంద్రంగా చేసి అమరావతి జిల్లాని ప్రకటించాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాము. మరి పోయినసారి జరిగినటువంటి జిల్లాల విభజనలో మరి ఈ టెంపుల్ అమరావతికి చాలా అన్యాయం జరిగింది. మరి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. మరి శాతవాహనుల సమయం నుంచి కూడా శాతవాహనుల రాజధానిగా విరాజిల్లినటువంటి అమరావతి మరి దాని యొక్క ప్ర విశిష్టతను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు రాజధానికి అమరావతి పేరు పెట్టారు. చాలా సంతోషం. అలాగే మరి ఎన్డీఏ పాలనలో మళ్ళీ జిల్లాల పునర్విభజన జరుగుతున్నందున మరి అమరావతి జిల్లా అనేది ఏర్పాటు చేయాలని చెప్పని ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక. మరి ముఖ్యంగా టెంపుల్ అమరావతిని జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పని మా స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు కూడా దీనిపై తీవ్రంగా కృషి చేస్తున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే కమిటీ సభ్యులు ఎవరైతే ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము విన్నవించడం జరిగింది. మరొకసారి మా ప్రాంత ప్రజల తరఫున తెలియజేస్తున్నాము. మరి టెంపుల్ అమరావతిని ఎంతో చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి టెంపుల్ అమరావతిని మరి జిల్లా కేంద్రంగా చేసి అమరావతి జిల్లాని మరి చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా మరి మీకు విన్నవిస్తున్నామని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కమిటీ సభ్యులందరూ కూడా విన్నవిస్తున్నాము.